మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీకి ఊహించని రీతిలో దెబ్బ తగిలింది గత ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాలకు నలభై ఒకటి గెలుపొందింది ఈసారి నలభై ఐదుకు పైగా సీట్లు సాధించాలని లక్ష్యం నిర్దేశించుకున్న ఆ పార్టీ అందులో సగం సీట్లు కూడా సాధించలేకపోయింది తిరుగుబాటు రాజకీయాలను తిరస్కరించే మరాఠా ప్రజలు మహావికాస్ అఘాడీలోని కాంగ్రెస్ శివసేన ఉద్దవ్ ఠాక్రే ఎన్సీపీ శరత్ పవార్ వర్గాలను ఆదరించారు మహారాష్ట్రలో ఇండియా కూటమి జనతా పార్టీకి గట్టి దెబ్బ తగిలింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నలభై ఎనిమిది స్థానాలకు నలభై ఒక్క చోట్ల జయకేతనం ఎగురవేసిన ఎన్డీఏ ఈసారి చతికిల పడింది కేవలం పదిహేడు స్థానాలకే పరిమితమైంది మహావికాస్ అఘాడీలోని కాంగ్రెస్ శివసేన ఉద్దవ్ ఠాక్రే వర్గం ఎన్సీపీ శరత్ పవార్ వర్గాలు నలభై ఎనిమిది స్థానాలకు గాను ముప్పై రెండు సీట్లు తమ ఖాతాలో వేసుకున్నాయి భాజపా సారథ్యంలోని ఎన్డీఏ నలభై ఐదు ప్లస్ సీట్ల లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు లోక్సభ స్థానాల్లో గెలుపొందిన భాజపా ఈసారి తొమ్మిది స్థానాలకే పరిమితమైంది ఆ పార్టీ మిత్రపక్షం శివసేన ఏడు అజిత్ పవార్ సారథ్యంలోని ఎన్సీపీ ఒకచోట గెలుపొందాయి బారామతిలో అజిత్ పవార్ సతీమణి సునేత్రా పవార్ శరత్ పవార్ కుమార్తె సుప్రియా సూలే చేతిలో పరాజయం పాలయ్యారు గత ఎన్నికల్లో కేవలం ఒకచోట గెలుపొందిన కాంగ్రెస్ ఈసారి పదమూడు స్థానాల్లో గెలుపొందింది శివసేన ఉద్ధవ్ ఠాక్రే వర్గం ఎన్సీపీ శరద్ పవార్ వర్గం చెరో తొమ్మిది నియోజకవర్గాల్లో జయభేరి మోగించాయి సాంగ్లీ స్థానంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన కాంగ్రెస్ రెబల్ విశాల్ పాటిల్ విజయం సాధించారు పార్టీలో తిరిగి చేర్చుకునే విషయమై అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని ఆయన చెప్పారు ఆయన విజయంతో మహారాష్ట్రలో మహావికాస్ అఘాడీ సీట్ల సంఖ్య ముప్పై రెండుకు పెరిగింది రెండు పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఇరవై మూడు స్థానాల్లో గెలుపొందగా ఆ పార్టీ మిత్రపక్షం శివసేన పద్దెనిమిది చోట్ల విజయం సాధించింది ఎన్సీపీ నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ ఒక నియోజకవర్గంలో మాత్రమే గెలుపొందింది కానీ భాజపా ఈసారి నలభై ఐదు ప్లస్ స్థానాల్లో గెలుపొందారని లక్ష్యంగా పెట్టుకుంది కానీ దారుణమైన ఫలితాలతో ఆ పార్టీకే గట్టి ధక్కా తగిలింది ఇండియా కూటమి అసత్య ప్రచారం వల్లే తమకు ఆశించిన స్థానాలు రాలేదని మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తెలిపారు భాజపా మూడోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తోందంటూ ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారం చేసినట్లు ఆరోపించారు ఏదేమైనా ప్రజా తీర్పును అంగీకరిస్తున్నట్లు ఎక్స్ లో పేర్కొన్నారు పార్టీ పరాభావానికి గల కారణాలపై లోతైన ఆత్మ పరిశీలన చేసుకుని వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి మళ్లీ పుంజుకుంటామని ఫడ్నవీస్ ధీమా వ్యక్తం చేశారు ఇండియా కూటమిలోని శివసేన ఉద్దవ్ ఠాక్రే వర్గం అంచనాలకు మించి స్థానాలు గెలుపొందింది ఉద్దవ్ ఠాక్రే వర్గం తొమ్మిది పార్లమెంటు స్థానాల్లో గెలుపొందింది సీఎం ఏకనాథ్ సిందే నేతృత్వంలోని శివసేనను అక్కడి ఓటర్లు తిరస్కరించారు ఉద్దవ్ ఠాక్రే వర్గానికి మద్దతుగా నిలిచారు రెండు వేల ఇరవై రెండు జూన్లో ఏక్నాథ్ సింధే నలభై మంది ఎమ్మెల్యేలతో అప్పటి సీఎం ఉద్దవ్ ఠాక్రేపై తిరుగుబావుట ఎగురేయడంతో శివసేనలో రాజకీయ సంక్షోభం ఏర్పడింది భాజపా మద్దతుతో సింధే ప్రభుత్వం ఏర్పాటు చేశారు అయితే ప్రజలు తమ పక్షమని శివసేన ఉద్దవ్ ఠాక్రే వర్గం ఈ విజయం ద్వారా నిరూపించుకుంది ఎన్సీపీ వ్యవస్థాపకుడు శరద్ ను కాదని వెళ్లి భాజపాతో చేతులు కలిపిన అజిత్ ను మరాఠీలో తిరస్కరించారు గత రెండు ఎన్నికల్లో పార్టీ చీలక ముందు నాలుగు స్థానాల్లో ఎన్సీపీ గెలిచింది అజిత్ పవార్ గతేడాది భాజపా సింధే సారథ్యంలోని ప్రభుత్వంలో చేరడంతో ఎన్సీపీ రెండు వర్గాలుగా చీలిపోయింది మెజారిటీ ఎమ్మెల్యేలతో కలసే భాజపా సిందే సంకీర్ణ సర్కార్కు మద్దతు ప్రకటించారు ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు ఇరు వర్గాలు పరస్పరం ఫిర్యాదు చేసుకోవడంతో అజిత్ పవార్దే అసలైన ఎన్సీపీ అని ఈసీ ప్రకటించింది ఈ ఎన్నికల్లో అజిత్ వర్గానికి మొండి చేయి చూపిన ప్రజలు శరద్ కు జై కొట్టారు